అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులు రాని వారికి అదిరిపోయే శుభవార్త చెప్పారండి. అలాగే వచ్చిన వాళ్ళకి కూడా ఒక షాకింగ్ మ్యాటర్ అయితే చెప్పారు. ఏంటని చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. వీడియో చూశాక షేర్ చేయండి. ఓకే, మర్చిపోకండి. మనకి నిన్ననే తుంగతుర్తిలో సీఎం రేవంత్ రెడ్డి గారు కొత్త రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. ఆ నియోజకవర్గానికి సంబంధించి 3 లక్షల కార్డులు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 95 లక్షల కార్డులు, టోటల్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 కోట్ల మంది రేషన్ కార్డులు అయితే ఉన్నాయి అని చెప్పడం జరిగింది. అలాగే నిన్ననే మనకి ఎవరైతే పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ ఉంటారో వారు ఏమన్నారంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నిరంతరంగా ఉంటుంది, ఎవరో కూడా రాకపోతే బాధపడకండి, ఎటువంటిది ఏమి మీరు విమర్శలు చేయకండి. మీకు ఒకవేళ కొత్త రేషన్ కార్డు రాకపోతే, ఇప్పుడు మొన్నటి వరకు కూడా మనకి నెంబర్ ఇచ్చారు, ఇంకా ఫిజికల్ రూపంలో రావడానికి ప్రింటింగ్ కావాలి, ప్రింటింగ్కి ఏ ఫార్మేషన్లో ప్రింట్ చేయాలో అప్రూవ్ అయితే ఇప్పుడు దొరికిందంట ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. ఆ ప్రింటింగ్ అయిన తర్వాత మనకి వచ్చే నెలలో ఏ స్వాతంత్ర దినోత్సవం ఎప్పుడు దాన్ని మనకి ఫిజికల్గా చేతికి అందించడం అయితే జరిగింది. దాన్ని మనం టచ్ చేయొచ్చు, ఫీల్ అవ్వచ్చు, స్క్రాచో లేకపోతే ట్యాపో లేకపోతే ఏంటో అనేది అయితే దానికైతే ఒక చిప్ అమర్చడం లాంటిది ఏదో ఒకటి చేస్తారు. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినటువంటి డీటెయిల్స్ ఎలాగ ఉన్నాయంటే, రేషన్ కార్డు రాలేదని, అలాగే రేషన్ కార్డులో కొంతమంది పేర్లు యాడ్ అవ్వలేదని మీరు కంగారు పడాల్సిన పని లేదు. మీరు మీ సేవకి వెళ్తే మరలా మీరు కొత్త రేషన్ కార్డు పెట్టుకోవచ్చు. అలాగే మీకు ఈ యొక్క రేషన్ కార్డుకి ఏదైతే మార్పులు చేర్పులు, డెత్ అయిన వాళ్ళు తీసి కొత్త వాళ్ళు ఇవ్వడం, పెళ్ళైన వాళ్ళు కొత్తగా పెట్టుకోవడం, ఇలాంటివన్నీ మీరు ఇక్కడ చేసుకోవచ్చు. పేర్లు ఎటువంటి తప్పులు వచ్చినా, అక్షరాలు ఎటువంటి దోషాలు వచ్చినా, ఇంటి పేర్లు ఏదైనా మార్పులు వచ్చినా మీరైతే చేసుకోవచ్చు. అప్లికేషన్ అనేది మీకు మీ సేవలో ఉంటుంది, వెళ్ళి తీసుకోండి. అందరికీ రేషన్ కార్డులు ఇస్తాము. 10 సంవత్సరాల తర్వాత ఇస్తున్నాం కనుక ఎటువంటి లోటుపాట్లు ఉన్నా దాన్ని సరి చేసుకోవడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని వారు చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళకి మనకి పై వచ్చే నెల కూడా రేషన్ ఇస్తారు. ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి 3 నెలలు రేషన్ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ఎవరు, కొత్త రేషన్ కార్డు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు 14వ తేదీని పంపిణీ చేశారో వాళ్ళకి వచ్చే నెల నుంచి రేషన్ ఇవ్వడం అయితే జరిగిద్దని వారు ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో కొత్త రేషన్ కార్డు రాకపోతే మీరేం కంగారు పడద్దు, అప్లై చేసుకోండి. కొత్త రేషన్ కార్డులు పొందుకున్న వాళ్ళకి రేషన్ ఇస్తారు. సో వచ్చిన వారికి ఫిజికల్ ఫామ్లో మ్యాక్సిమం 1-2 నెలలు పడే అవకాశం అయితే మ్యాక్సిమం ఉందన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వాట్సాప్లో. Thank you.